Nellore నగరంలోని స్థానిక నవాబుపేట రంగనాథ్ నగర్ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో డెబ్బై మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల రంగోలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందులో విజేతలకు శ్రీ రంగనాథ నగర్ వాస్తవ్యులు ఆర్సీ కంపెనీ కేఏసీ గ్రూప్ ఆధ్వర్యంలో బహుమతి ప్రదానం గావించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ చలువాది నాగేశ్వరరావు, పాదర్తి బాలాజీ, పబ్బిశెట్టి నందకిషోర్ మరియు వాసవి క్లబ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ నెల్లూరు సిటీ తరఫున సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ జరపడమైనది. దీనికి రంగనాథ నగర్ వాస్తవ్యులు, ఆచి కంపెనీ వారు మరియు కేఏసి కాండం కాండోస్ వారు దీనికి సహకరించారు.
కాండోస్
దీనిలో ఈరోజు ముగ్గుల పోటీలో స్టోన్హౌస్పేట ఏరియానే కాకుండా పక్కన ఏరియాల వాళ్ళు కూడా వచ్చారు. మొత్తం డెబ్బై మంది పార్టిసిపేట్ చేశారు. ఈ దీనికి మూ ఫస్ట్ త్రీ ప్రైజెస్కి ఆచి కంపెనీ వాళ్ళు మూడు మూడు గిఫ్ట్లు ప్లస్ పార్టిసిపేట్ చేసిన వారి అందరికీ కూడా పార్టిసిపెంట్ ఆచి కంపెనీ ప్రోడక్ట్స్ గిఫ్ట్గా ఇవ్వబడుతుంది.
ఆచి కంపెనీ వారు మళ్ళా ఇంకో ఇంకో త్రీ ప్రైజెస్కి ఆచి కంపెనీ వారు
మరియు కేఏసి కాండం కాండోస్ కంపెనీ వారు కూడా మూడు ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది.
కాండోస్ కాండోస్
ఈ ఇక్కడ కార్యక్రమానికి అన్ని విధాల ముగ్గులు, స్టేజీ ఇవన్నీ కూడా అరేంజ్మెంటు రంగనాథ నగర్ వారు సమకూర్చడం అయింది. వారందరికీ వాసవి క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పు.
నా పేరు చలువాది నాగేశ్వరరావు, ప్రెసిడెంట్ని.
ఓకే.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు పాదర్తి బాలాజీ, వాసవి క్లబ్ నెల్లూరు సిటీ సెక్రటరీని. ఈరోజు సంక్రాంతి పండుగ మన పెద్దల పండుగ. ఈ యొక్క పండుగని మనం ఇంట్లో అత్యంత వైభవంగా జరుపుకుంటాం. పెద్దలకి తర్పణాలు పెట్టుకోవడం కానివ్వండి, వారికి కొత్త బట్టలు వస్త్రాలు పెట్టుకుంటూ వారిని స్మరిస్తూ మనం ఈ యొక్క పండుగని జరుపుకుంటాం. అదేవిధంగా నెల్లూరు సిటీ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈ యొక్క సంక్రాంతి రోజున ముగ్గుల పోటీ పెట్టాలని ఒక నిర్ణయం ఒక మూడు రోజుల క్రితం అనుకున్నాం. మేము కమిటీ అందరం కలిసి దాన్ని చేద్దాం అనుకున్నాం.
ఫస్ట్ ఒక ముప్పై మందితో ఈ కార్యక్రమం మొదలు పెడదాం అనుకున్నాం. అది యాభై మంది మహిళలు మాకు మేమందరం జాయిన్ అవుతామని చెప్పారు. దాన్ని యాభై మంది నుంచి డెబ్బై మంది పార్టిసిపేట్ అయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మొదటగా మేము ఒక ప్లేస్ అనుకున్నాము, కానీ రంగనాథ నగర్ వాస్తవ్యుల్ని మేము అడిగాము, ఈ విధంగా ఈ యొక్క ముగ్గుల పోటీ పెట్టాలనుకుంటున్నాం, సంతోషంగా పెట్టుకోండి మా యొక్క నగర్లో అని చెప్పని వాళ్ళు ముందుకు రావడం, వాళ్ళు పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరికి ముగ్గులు మేమే సమకూరుస్తాము అని చెప్పని చెప్పడం చాలా విశేషం. అదేవిధంగా ఆచి కంపెనీ వాళ్ళని కూడా సంప్రదించినప్పుడు వారు కూడా వచ్చి first prize, second prize, third prize ఇస్తూ మరియు ఈ యొక్క ముగ్గులు వేసిన ప్రతి మహిళకి వీరు బహుమతి ఇవ్వడం చాలా ప్రత్యేకత. అదేవిధంగా ముగ్గులు వేసిన వాళ్ళకి కాకుండా చూసిన వాళ్ళకు కూడా మా యొక్క కంపెనీ తరపున మేము ఒక చిన్న ప్రొడక్ట్ మసాలా ప్యాకెట్ కానివ్వండి, వాళ్ళ నిత్యావసరానికి ఉపయోగపడే విధంగా వాళ్ళు ఇవ్వడం కూడా చాలా విశేషం. అదేవిధంగా ఈ యొక్క ఏరియాలో కేఏసి కాండోస్ అపార్ట్మెంటు కడుతున్నాము. ఆ యొక్క అపార్ట్మెంట్ వాస్తవ్యులు కూడా గాదం శెట్టి గోపాల్ గారు, పాదర్తి బాలాజీ, కాకర్ల గురవయ్య నాయుడు గారు వారి యొక్క ఆధ్వర్యంలో వేసిన ముగ్గులు వేసిన ప్రతి మహిళల్లో మొదటి prize, second prize, third prize వారికి కూడా మళ్ళా బంపర్ ధమాకా అన్నట్టుగా డబల్ ధమాకా వాళ్ళకి మళ్ళా సెకండ్ ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రోగ్రాంకి మాకు అన్ని విధాల సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ, అదేవిధంగా రంగనాథ నగర్ వాస్తవ్యులకి, ఆచి కంపెనీ వారికి, కేఎస్సి కాండోస్ వారికి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. నగర వాస్తవ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాలంటీర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి.